ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 35 ఏళ్ళు మహిళలు, 35 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా ఇవన్నీ కూడా ఉచితంగా అయితే కనుక చేస్తామని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. పొదుపు సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం వారందరికీ శుభవార్త చెప్పింది. 35 ఏళ్లు దాటిన వారందరికీ కూడా పూర్తిగా ఉచితం. ప్రభుత్వం తీసుకొచ్చిన మరో కొత్త పథకం ఏంటి అని చూస్తే కనుక, ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు ప్రజలకు సంక్షేమ పాలన అందించేందుకు కృషి చేస్తోంది. ఆ దిశగా అనేక చర్యలు తీసుకుంటోంది. ఇక మహిళా సంక్షేమం, వారికి భద్రత, ఆర్థిక స్వావలంబన వంటి అంశాలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. అందుకు తగ్గట్టుగా అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ముఖ్యంగా మహిళా సంఘాల సభ్యులకు లబ్ధి చేకూరేలాగా అనేక నిర్ణయాలు తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం తాజాగా పొదుపు మహిళలకు మరో శుభవార్త చెప్పింది. వారందరికీ కూడా ఇప్పుడు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ముందుకొచ్చింది. ఆ వివరాలు చూస్తే ప్రతి చోట కూడా ఏదైనా పథకం పెట్టినట్టు పైలట్ ప్రాజెక్ట్గా కొన్ని ఏరియాలు అయితే ఎంపిక చేస్తుంటారు. తర్వాత మిగిలిన ఏరియాలకు కూడా ఇవైతే కనుక పెడుతూ ఉంటారు. ముందుగా ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పొదుపు మహిళలందరికీ కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వారి ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ఈ నెల అనగా అక్టోబర్ 28 నుంచి వచ్చే నెల అంటే నవంబర్ 19 వరకు కూడా శ్రీకాకుళంలోని పట్టణ ప్రాంతాల్లో పొదుపు మహిళలందరికీ కూడా ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ద్వారా వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సఖీ సురక్ష హెల్త్ కేర్ స్క్రీనింగ్ పేరుతో అమలు చేయబోయే ఈ కార్యక్రమం ద్వారా పట్టణ ప్రాంతంలో నివాసం ఉండేటువంటి 35 ఏళ్లు పైబడిన పొదుపు మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేయనున్నారు. శ్రీకాకుళం నగరపాలక సంస్థ, అలాగే పలాస, కాశీబుగ్గ, ఇచ్చాపురం, ఆమదాల వలస వంటి పురపాలక సంఘాల్లోని సుమారు 2000 మందికి పైగా పొదుపు మహిళలందరికీ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన పలు సర్వేలలో పట్టణాల్లో నివసించే మహిళల్లో అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయని వెల్లడైంది. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల సభ్యుల్లో 35 ఏళ్లు దాటిన మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ముందుకొచ్చింది. చాలామంది మహిళలు క్యాన్సర్, అలాగే బీపీ, షుగర్, గుండె జబ్బులు, విటమిన్ల లోపం, థైరాయిడ్, కొలెస్ట్రాల్, రక్తహీనత, పోషకాహార లోపం, మానసిక సమస్యల వంటి సమస్యలతో బాధపడుతున్నట్లు సర్వేలో వెల్లడైంది. వీటన్నిటిని కూడా ముందుగానే గుర్తించడానికి గాను మహిళలందరికీ 16 రకాల వైద్య పరీక్షలను అయితే నిర్వహించనున్నారు. మహిళలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించిన ప్రభుత్వం అందుకోసం క్షేత్రస్థాయిలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించింది. ప్రస్తుతం అధికారులు ఆ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళలకు వైద్య పరీక్షలు చేసి అనారోగ్య సమస్యలను ముందుగానే గుర్తించి అందుకు తగ్గట్టుగా చికిత్స తీసుకునేందుకు అవకాశం ఉన్నందున మహిళలంతా కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని సూచిస్తున్నారు. దీనిలో భాగంగా చూస్తే కొన్ని ప్లేసుల్లో డేట్లు అయితే చెప్పడం జరిగింది, అది ఒకసారి తెలుసుకుందాం. కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఈ యొక్క టెస్టులు అయితే చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే క్యాన్సర్ని ముందుగానే గుర్తించి, అంటే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత వచ్చే క్యాన్సర్ని సైతం ముందుగానే గుర్తించే ఇప్పుడు స్క్రీనింగ్ టెస్టులు అయితే వచ్చేసాయి. ఇవి హైదరాబాద్ అటువంటి ప్రాంతాల్లో అయితే కనుక అందుబాటులో ఉన్నప్పటికీ కూడా కొన్ని ఖర్చుతో కూడుకున్న టెస్టులు ఉంటాయి. 50,000, కొన్ని కొన్ని టెస్టులు 50,000 రూపాయల పైన ఉంటుంది, కొన్ని 15,000, కొన్ని 70,000, కొన్ని లక్ష రూపాయలు, ఇలాంటి టెస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సో ముందుగానే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత వచ్చే క్యాన్సర్ అవకాశం ఉంది అంటే ముందుగానే స్క్రీనింగ్ టెస్టుల ద్వారా గుర్తించి మీకు మెడిసిన్ ద్వారా కానీ లేకపోతే రాకుండా ప్రివెన్షన్ అయితే కనుక ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోండి. ఇక శ్రీకాకుళంలో అక్టోబర్ 28, 29 అలాగే నవంబర్ 1, 2 తేదీల్లో శ్రీకాకుళంలో చేస్తారు. ఇక ఆమదాల వలసలో నవంబర్ 3, 4 తేదీల్లో చేస్తారు. పలాస, కాశీబుగ్గ ఈ సెంటర్స్లో అయితే కనుక నవంబర్ 14, 15, 17 తేదీల్లో ఈ టెస్టులు అయితే చేయడం జరుగుతుంది. ఇక ఇచ్చాపురంలో నవంబర్ 18, 19 తేదీల్లో ఉచితంగా వైద్య పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. సో ఈ డేట్లు గుర్తుపెట్టుకుని అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా టెస్టులు అయితే చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఏరియాలో ఈ టెస్టులు ఉచితంగా పెట్టినట్లయితే తప్పకుండా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.